హలో అండి, welcome to our channel. ఇవాళ లంచ్లోకి నేనైతే క్యారెట్ ఫ్రై చేశాను. ఆయిల్లో కాకుండా వాటర్తో చేశానండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసేసేయండి. ఆయిల్ ఎక్కువ తీసుకోకూడదు అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని తగినంత వాటర్ కూడా వేసుకుని అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు బాగా ఉడకనివ్వాలండి. ఉడికి చూస్తున్నా కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనిద్దాము. తర్వాత ఇప్పుడు వీటికి పోపు పెట్టుకుందాం. మనము మామూలుగానే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత తిరువాత సామాన్లు అలాగే ఉల్లిపాయలు కరివేపాకు అంతా వేసి బాగా వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు ఇందులో మనము చల్లారబెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. అలాగే శనగింజల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ తినకూడదు అనుకునే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా తాలింపు ఒకటే ఏం బాగుంటుంది అని చెప్పి నేనైతే రసం కూడా చేసేసాను. ఇంతేనండి. మన వీడియోస్ని ఫాలో అవ్వాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.